భవిష్యత్తులో నువ్వేమవుతావని చిన్నప్పుడు ఉపాధ్యాయులు అడిగితే డాక్టర్ అవుతా, మేడం నేను ఇంజినీర్, I am scientist teacher, నేను సివిల్స్ సాధిస్తా, నాకు సైన్యంలో చేరాలని ఉంది అని సమాధానం చెప్పేవాళ్ళం. మరి ఇప్పుడేం చేస్తున్నామో ఆలోచిస్తే కాస్త నవ్వొస్తుంది కదా. మనందరము ఈ జాబితాలో ఉన్నామనుకోండి. అది సరే, ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెబుతున్నారని ఆలోచిస్తున్నారు కదూ. అయితే లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం.
నీ లక్ష్యమేంటని బాల్యంలో టీచర్లు అడిగితే అదవుతా ఇదవుతా అని తెగ చెప్పేసేవాళ్లం. కానీ ఆ దిశగా అడుగేసేవారు చాలా అరుదు. కానీ ఈ యువతి అందుకు భిన్నం. నువ్వేమవుతావని అడిగినప్పుడల్లా బిజినెస్ చేస్తానని ధీమాగా చెప్పేది. ఆ మాటలను నిజం చేసి తనకు ఇష్టమైన వస్త్రాల డిజైనింగ్ వ్యాపారం చేస్తోంది. ఈమె పేరు మెహ్రీన్. జమ్మూ కాశ్మీర్ ఈమె సొంత రాష్ట్రం. ఈమె స్థానికంగానే ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేసింది. అనంతరం ఢిల్లీ యూనివర్సిటీలో MSc చదివింది. అయితే చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగం చేయడం మెహ్రీన్కి ఏమాత్రం ఇష్టం లేదు. అందులోనూ చిన్నప్పటి నుంచి బిజినెస్ చెయ్యాలనే ఆసక్తి ఈమెను జాబ్ వైపు వెళ్లనివ్వలేదు. వ్యాపారం చెయ్యాలనే మక్కువతో తనకిష్టమైన వస్త్ర డిజైనింగ్ నేర్చుకుంది మెహ్రీన్. 2018లో ఇంట్లోనే వస్త్రాలు డిజైన్ చేయడం మొదలుపెట్టింది. వినూత్నంగా, ఆకర్షణీయంగా వస్త్రాలు డిజైనింగ్ చేస్తుండటంతో కస్టమర్ల నుంచి అధికంగా ఆర్డర్లొస్తున్నాయని చెబుతోంది.
ఎంఎస్సీ చేసి వస్త్రాల వ్యాపారం చేయడం ఏంటని అందరిలాగే కుటుంబ సభ్యులు ప్రశ్నించారని చెబుతోంది మెహ్రీన్. ఉద్యోగం చేసే ఆలోచన, ఆసక్తి తనకు లేదని చెప్పినట్లు వివరిస్తోంది. ఒకవేళ చేసినా అందులో రాణించలేనని, అందుకే తనకిష్టమైన వస్త్రాల డిజైనింగ్లోకొచ్చినట్లు చెబుతోంది ఈ యువ వ్యాపారవేత్త.
तो मेरा जो पैशन था ये पहले से था कि मैं बिज़नेस करूँ। मुझे जॉब की तरफ बिल्कुल भी कोई भी इंटरेस्ट जॉब में नहीं था। लोगों ने बहुत बोला कि मतलब इतना पढ़ के, इतना लिख के फिर बिज़नेस करोगे आप कपड़े बनाओगे, ये तो कोई आपके साथ मैच नहीं होता है। पर पैशन तो पैशन होता है, पैशन के साथ चलना वो सबसे बड़ी बात होती है। मैं जॉब में जाती तो मैं वहाँ दिल लगा के काम नहीं कर पाती, यहाँ पे मैं दिल लगा के काम कर पा रही हूँ, तब जाके मैं आगे बढ़ी।
సొంతంగా షాప్ నిర్వహించడంతో పాటు ఆన్లైన్లో విక్రయాలు జరుపుతోంది మెహ్రీన్. ఆర్డర్లు తీసుకుని హోమ్ డెలివరీ చేస్తోంది. 2024లో ముంబై నుంచి ఆర్డర్లు తీసుకుని ప్రత్యేక వస్త్రాలు రూపొందించింది. హోల్సేల్గా అమ్ముతుండటంతో కస్టమర్ల నుంచి ఆదరణ లభిస్తోందని అంటోంది. తనతో పాటు మరో అమ్మాయికి డిజైనింగ్లోని నైపుణ్యాలు నేర్పిస్తున్నట్లు చెబుతోంది మెహ్రీన్.
मुझे स्कूल में पूछते थे कि आपकी एम क्या है, आपकी एम्बिशन क्या है। मैं पहले से बोलती थी मुझे बिजनेस वूमन बनना है। तो और सपोर्ट तो बिल्कुल भी नहीं, पहले लड़की को तो वैसी सपोर्ट नहीं मिलता है, बहुत क्रिटिसिज्म करना पड़ता है फेस, बहुत सारी चीज़ें ऐसी होती है कि बोलते हैं पता नहीं क्या करेगी। पीछे खींचने वाले तो बहुत है आपको, आगे खींचने वाला जो होता है ना उसके साथ चलना चाहिए।
మహిళలు అన్ని రంగాల్లోకి రావాలని సూచిస్తోంది మెహ్రీన్. వ్యాపారంలో వారు తమదైన మార్క్ చూపించాలని కోరుతోంది. అందరికీ నచ్చేలా కాకుండా అభిరుచినే ఉద్యోగంగా మలుచుకుంటే ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని చెబుతోంది బిజినెస్ విమెన్.